దేశంలో ఏ రాష్ట్రమూ సాహసం చేయలేదు, పకడ్బందీగా కులగణన చేశామన్న సీఎం రేవంత్. ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు ముమ్మరం, ఎనిమిది మందిని కాపాడేందుకు తీవ్రంగా ప్రయత్నం. ఎస్ఎల్బీసీ ఘటన కాంగ్రెస్ అసమర్థ పాలనకు నిదర్శనం, ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు. కొమరం భీం జిల్లాలో ప్రోటోకాల్ రగడ, ఫ్లెక్సీల్లో ఎమ్మెల్యే ఫోటో పెట్టలేదని ఆందోళన. ఎల్లుండి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు, సమావేశాలపై స్పీకర్ అయ్యన్న రివ్యూ. రోస్టర్ విధానంలో తప్పులపై ఆందోళన, ఏపీలో గ్రూప్ టూ వాయిదా పడే అవకాశం. నిర్మల్ జిల్లాలో యూరియా కొరత, ఆవేదనతో రైతుల ఆందోళన. ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలు చేస్తావో చెప్పు, సీఎం రేవంత్ సవాల్పై స్పందించిన కిషన్ రెడ్డి. ప్రజాభవన్లో బీసీ నేతలతో సీఎం రేవంత్ సమావేశం, హాజరైన deputy C M Bhatti, P C C chief Mahesh Kumar Goud. వసూలు చేసిన డబ్బు విదేశాలకు మళ్లింపు, ఫాల్కన్ స్కామ్ కేసులో ఈడీ దర్యాప్తు. డీజీ అంజనీ కుమార్ను రిలీవ్ చేయండి, తెలంగాణకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు. ఎల్ఆర్ఎస్పై తెలంగాణ ప్రభుత్వం మార్గదర్శకాలు, రెండు రోజుల్లో అందుబాటులోకి రానున్న సాఫ్ట్వేర్. మరింత పెరగనున్న సిగరెట్ ధరలు, పొగాకు ఉత్పత్తులపై జీఎస్టీ పెంచాలని కేంద్రం యోచన. జ్ఞాపక శక్తిలో మనోడే ప్రపంచ ఛాంపియన్, పదమూడు పాయింట్ ఐదు సెకండ్లలో ఎనభై అంకెలు గుర్తుపట్టిన పుదుచ్చేరి స్టూడెంట్. యూపీ జైళ్లకు త్రివేణి సంగమ పవిత్ర జలాలు, తొంభై వేల ఖైదీల పుణ్యస్నానాలు చేసినట్టుగా అధికారుల వెల్లడి. ఎఫ్బీఐ డైరెక్టర్గా భారత సంతతి నేత, భగవద్గీత సాక్షిగా ప్రమాణం చేసిన కాష్ పటేల్. మిలిటరీ ఉన్నతాధికారులపై ట్రంప్ వేటు, ఐదు వేల నాలుగు వందల మంది ప్రొబేషనరీ వర్కర్ల తొలగింపు.
చైనాను వణికిస్తున్న మరో వైరస్, జంతువుల నుంచి మనుషులకు వ్యాప్తి. పిల్లలు చనిపోతూ ఉంటే ఫోటోషూట్లా, జెలెన్స్కీపై విరుచుకుపడ్డ మస్క్. రాజకీయాల్లోకి ఆలస్యంగా వచ్చా, ఇరవై ఏళ్ల ముందే రావాల్సి ఉందన్న కమల్ హాసన్. ఈడీ చర్య తననెంతో బాధించింది, కోలీవుడ్ దర్శకుడు శంకర్ ఆవేదన. రష్మికను పొగడ్తలతో ముంచెత్తిన అలియా భట్, చాలా బాగున్నావు, ముఖ్యంగా నీ కళ్ళు అంటూ కామెంట్.